కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలు, నగరపాలక సంస్థ వార్డు సచివాలయాల అన్ని పౌర సేవలు, ఇసుక బుకింగ్ చేసుకున్నటకు తదితర అన్ని సేవలను పొందేందుకు ఇంటింటి సర్వే తప్పనిసరి అని సర్వే నిర్వహిస్తున్న సచివాలయ కార్యదర్శులకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కమిషనర్ సూర్యతేజ మంగళవారం ఒక ప్రకటనలో సూచించారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ప్రజలంతా హౌస్ హోల్డ్ సర్వేలో తమ ఇంటిని మ్యాపింగ్ చేసుకోవాలని కమిషనర్ సూచించారు. ఇప్పటి వరకు 65% హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరిగిందని, మిగిలిన 35% కూడా పూర్తయ్యేలా ప్రజలందరూ సహకరించాలని కమిషనర్ ఆకాంక్షించారు.
కొంతమంది పిల్స్ విజయవాడలో అయితే పిల్స్ కూడా వేసేది సార్. అంటే ఎవరైనా మీ సెప్టిక్ ట్యాంక్ వాళ్ళు ఎవరైనా బయట ఎక్కడైనా కెనాల్లో ఎక్కడైనా డీసిల్ట్ చేస్తున్నప్పుడు తీసి ఎన్జిటి కూడా పంపిస్తే అది ఏంటంటే చివరికి కార్పొరేషన్ మీద బుక్ చేస్తారు. అది కార్పొరేషన్ మీద బుక్ చేస్తారు. అదే ఇండివిజువల్గా ఉంటుంది. ఏంటంటే ఇది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అంటే సుప్రీంకోర్టు అంత ఈక్వల్గా ఉంటుంది పవర్స్. అందువల్ల మీ ధ్యానం అంటే చాలా సీరియస్. ఏదైనా ఏముందని ఎవరు చూసి అనుకుంటారు. ఎవరైనా చూసి అది అసలు అంత రిస్క్ తీసుకోలేదు. మీకు ఒక పాయింట్ చూపించాము, పాయింట్ డౌన్లోడ్ చేసుకోండి. ఏంటంటే రాను రాను ఇవన్నీ రూల్స్ గట్టిగా చేస్తున్నారు కాబట్టి డీసిల్టింగ్ వెహికల్స్లో మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి గల్ఫర్ వెహికల్స్ మీరు ఇబ్బంది తెచ్చుకోవద్దు. అదేవిధంగా కార్పొరేషన్ కూడా మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఉద్దేశం మ్యాన్ హోల్స్ చూపించాము మీకు. రెండు మ్యాన్ హోల్స్, ఒక అన్నాపురంలో.
మనకి ఇక్కడే వదిలితే ఏమవుతుంది ఎవరైనా చెప్పండి.
ఆయన అడిగేది అది కాదు సార్. ఇక్కడ రిజిస్టర్ చేసి అవుట్ సైడ్ పోయి.
మనం తినే తిండిలో కలుస్తుంది. మీరు అడవుల్లో వదిలినా అదే ఆ భూమిలో ఇది అవుతుంది, గ్రౌండ్ వాటర్లోకి వెళ్తుంది, లేకపోతే వస్తుంది, అన్ని పొల్యూషన్స్ వస్తాయి. ఎయిర్ వాటర్ పొల్యూషన్ వస్తుంది, గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ వస్తుంది, అన్ని పొల్యూషన్లు వస్తాయి. వదలాలి అనే ఉద్దేశంతో వదిలితే ఒక అర్థం ఉంది. మనకి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రతి నెల దాన్ని రన్ చేస్తా, ఎల్ఎన్టీ వాళ్ళు కట్టి ఎల్ఎన్టీ వాళ్ళు రన్ చేస్తా ఉన్న ఎస్టీపీలు ఉన్నప్పుడు మనం వేరే చోట వదలాల్సిన అవసరం మనకేంటి? వదిలితే ఇంకెక్కడ బయట వదలకూడదు. అది నేను ఇప్పుడు చెప్తున్నా, ఎక్కడైనా బయట వదిలేరని తెలిస్తే మాత్రం మేమే యాక్షన్ తీసుకుంటాం. మీరు రేపు ఎందుకు నాకు చెప్పాలి ఎన్నో చెప్తున్నా, అందరిని పిలిపి చెప్తున్నారు. ఎక్కడైనా బయట వదిలినట్టు చూస్తే మాకు తెలిస్తే మీకు ఖచ్చితంగా అది ఏమో వాళ్ళు ఫాలో అప్ చేయమని చెప్తాం. మీరు ఎక్కడ వదులుతున్నప్పుడు నైట్ టైం కూడా పట్టుకుంటారు. సో అలాంటివి చేయకండి. ఎందుకు మీకు పాయింట్స్ ఇచ్చిన తర్వాత మీకు బయట వదలాల్సిన అవసరం ఏముంది?
లేవు సార్, బయట ఎక్కడా లేవు సార్ వెహికల్స్.
బయట వెహికల్స్ ఏ రిజిస్టర్ కాని వెహికల్స్ ఊర్లో తిరగడానికి లేదు. మళ్ళీ నాకు సీరియల్ నెంబర్ రావాలంటే కష్టం అవుతుంది. అటువంటిది మా వాళ్ళకి చెప్తే వాళ్ళు నోట్ చేసుకుంటారు. మీరు సీరియల్ నుంచి బయటికి.
కొంతమంది పిల్స్ విజయవాడలో అయితే పిల్స్ కూడా వేసేది సార్. అంటే ఎవరైనా మీ సెప్టిక్ ట్యాంక్ వాళ్ళు ఎవరైనా బయట ఎక్కడైనా కెనాల్లో ఎక్కడైనా డీసిల్ట్ చేస్తున్నప్పుడు తీసి ఎన్జిటి కూడా పంపిస్తే అది ఏంటంటే.